పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం వాళ్ళు మేము కూడా ఉండేది.
మేము ఓటేసాము ఆయనకి, దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటే లేదానికి అడగండి. మేము ఓటు అయిపోతాను ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కొడితే ఓకే, ఆడు చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది చెప్పింది సార్,
ఇక్కడే
పెట్టుకొని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందు బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మాకు రాజకీయాలకు లాగాదలే. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతామన్నప్పుడు ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము ఆ పొద్దు కూడా. అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరోని అయితే కించపరిచి మాట్లాడకూడదు. ఆ మాట అనకూడదు. మా కాడ ప్రూఫ్స్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
గత ఇరవై ఐదు ఏళ్ళుగా ఆయన ఇండస్ట్రీలో ఉన్నాడు.
మేము
ఈయన మొన్న మొన్న వచ్చింది ఎమ్మెల్యే. ఎమ్మెల్యే ఎమ్మెల్యే రకంగా ఉండాలి కానీ అనవసరంగా హీరో జోలికి రాకూడదు. ఆయన రాజకీయానికి దూరంగా ఉన్నాడు. ఆయన ఒకసారి చెప్పాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు బాషా మూవీ అప్పుడు నేను నా కంట కాలే వరకు టీడీపీతో ఉంటాను అంటాడు. సార్ వాళ్ళకి వాళ్ళకి సవా లక్ష ఉంటాయి. ఈయన ఎవరు సార్ అనేది ఆ మాట అనకూడదు. సో ఫ్యాన్స్ గా మేము ఖండిస్తున్నాము.
మాకైతే క్షమాపణ ఖచ్చితంగా బహిరంగంగా చెప్పాల్సిందే.
ఆ మాట
ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి ఇన్ని దుర్భాషలు ఆడాల్సిన అవసరం ప్రజాస్వామ్యం ఆయనకి ఈయనకి ఏం సంబంధం?
ప్రజాస్వామ్యం ఏడుంది. ఇంకా మా ఎన్టీఆర్
వాళ్ళ కుటుంబం ఏందన్నా
మా సినిమా హిట్
గారికి మా ఎన్టీఆర్
హీరోని
అవుతాదో
గారికి క్షమాపణ కోరాలి.
అన్ని దుర్భాషలు ఆడాల్సిన అవసరం ఏముంది?
ఫ్లాప్ అవుతాదో బాక్స్ అంటే అంటాడు, బాక్స్ అంటే మనం వచ్చి ఇప్పుడు బయటికి.
క్షమాపణ కోరితే సినిమా.